బ్రహ్మాండమైనటువంటి అలా హరిహరనామ మంత్రాన్ని పఠించాడు కాబోలు. అలా నేర్పించాడు, తెలియచేశాడు నాథమునీంద్రుల వారు. సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి ఆ తరుణంలో మరి ఈ మహారాజు గారు అనునిత్యము కూడా రోజు అనునిత్యము కూడా హరిహరనామ మంత్రాన్ని పఠిస్తున్నాడు, హరి భక్తులను ఆదరిస్తున్నాడు, ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నం పెడుతున్నాడు, అలా సత్రాలు నిర్మిస్తున్నాడు, బావులు త్రవ్విస్తున్నాడు, ఎంతో పుణ్య కార్యక్రమాలు చేస్తున్నాడు మహానుభావుడు. అలా కొన్ని వేల సార్లు ఈ హరిహరనామ మంత్రాన్ని పఠించాడు కాబోలు. ఆ పూజలు ఫలించాయి. ఆ తల్లి గర్భము ధరించిందండి. ఎప్పుడైతే అలా గర్భము ధరించగా మహారాజు గారి యొక్క ఆనందానికి అవధులు లేవు. ఈ మణిధర మహారాజు గారు ఎంతో ఆనందిస్తున్నాడు. అలా గ్రహాలన్నీ కూడా వాటి వాటి స్థానాలలో ఉన్నటువంటి ఆ శుభ తరుణంలో మరి ఎప్పుడైతే ఒక శుభముహూర్తంలో ఆ తల్లి ప్రసవించిందండి. అలా ఎప్పుడైతే శుభముహూర్తంలో ప్రసవించగా ఆ మగబిడ్డకు జన్మనిచ్చింది. మహారాజు గారికి ఈ విషయం తెలియచేసింది ఒక దాసి. పరుగు పరుగున వెళ్ళి, ఎప్పుడైతే అలా పరుగు పరుగున వెళ్ళి ఈ విషయాన్ని మహారాజు గారికి విన్నవించింది. మహారాజా, మీ కుమారుడు జన్మించాడండి అనగా ఆయన ఆనందానికి అవధులు లేవు. వెంటనే తన మెడలో ఉన్నటువంటి ముత్యాల హారాన్ని తీసి ఆ దాసీకి బహుకరించాడు. తన కుమారుని చూడాలని అలా బయలుదేరి వచ్చి చిరునవ్వు చిందిస్తూ జన్మించాడు ఆ బిడ్డ. అలా రోజులు గడుస్తున్నాయి. బారసాల మహోత్సవం జరిపిస్తున్నారండి. అంటే నామకరణములు పేర్లు పెడుతున్నారు ఆ బిడ్డకు. ఎప్పుడైతే పేర్లు పెట్టాలి అంటే ఇక అందరూ వచ్చారు. మంత్రి, సామంత, విద్వజ్జన దండనాయకులు, బ్రాహ్మణోత్తములు, పురప్రముఖులు, ప్రజలు, బ్రాహ్మణోత్తములు అందరూ కూడా చేరుకున్నారు అక్కడ ఆ నామకరణ మహోత్సవానికి. అలాంటి తరుణంలో మహారాజు గారు అన్నారు, ఓ బ్రాహ్మణోత్తములారా, ఈరోజు మా కుమారుడి నామకరణ మహోత్సవానికి విచ్చేశారు, చాలా సంతోషం. అయితే మా కుమారుడు పుట్టినటువంటి ఆ ఘడియలు లెక్కించి మా బిడ్డకు పేరు నిర్ణయించండి అన్నారు. ఇప్పుడు పేరు నిర్ణయించండి అనగా అందులో ఒక బ్రాహ్మణోత్తముడు బయలుదేరి వచ్చాడు. పిల్లవాడు పుట్టిన ఘడియలు లెక్కించి చూశాడు. మహారాజా, చెప్పడానికి ఏముందండి, మీ కుమారుడు ఈ రాజ్యానికి చక్రవర్తి అవుతాడు, అంతేకాదు కాళికాదేవి అమ్మవారిని ప్రసన్నం చేసుకోగలిగినటువంటి మహాభక్తుడు. కానీ పేరు మాత్రం మేము నిర్ణయించలేమండి, పేరు పెట్టలేమన్నారు.
అలా ఎవరు వచ్చినా బ్రాహ్మణోత్తములు ఇదే విషయాన్ని చెబుతున్నారు. మహారాజు గారు బాధపడ్డాడు, ఇదేమిటి ఇంతమంది వస్తున్నారు బ్రాహ్మణోత్తములు, మా కుమారుడికి పేరు నిర్ణయించేవారే లేరా, నామకరణము జరిపించేవారే లేరా అని బాధపడుతుండగా అందులో ఆ బ్రాహ్మణోత్తములలో ఒక మహానుభావుడు, ఒక ముదుసలి బ్రాహ్మణోత్తముడు పైకి లేచాడు. మహారాజా, నేనున్నాను, మీ కుమారుడికి పేరు నిర్ణయిస్తానన్నాడు. అలా తిన్నగా ఆ వయోవృద్ధుడు బయలుదేరొచ్చాడు. పిల్లవాడు పుట్టిన ఘడియలు లెక్కించి చూచాడు. అయితే మహారాజా, వీళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారో తెలుసా? ఈ పిల్లవాడు మంచి ఘడియలలో పుట్టలేదండి, మూలా నక్షత్రమున 4వ పాదములో జన్మించాడు. ఈ నక్షత్రంలో కనుక జన్మించినట్లయితే మరి 11 రోజుల్లో 11వ రోజు తల్లిదండ్రులకు మరణగండము ఉన్నది. అందుకని వీళ్ళు ఈ విషయాన్ని చెప్పకుండా అలా పేరు మేం పెట్టలేమండి, పేరు మేం పెట్టలేమండి అంటూ చెబుతున్నారు. ఎందుకంటే మీకు లేక లేక కలిగిన కుమారుడు కనుక వారి ప్రాణాలు ఎక్కడ తీస్తారని భయపడ్డారండి వారు అన్నాడు. ఓహో, ఏమిటి, మా కుమారుడు పుట్టినటువంటి 11 రోజుల్లో 11వ రోజు మాకు మరణము ఉన్నదా, మరణగండము ఉన్నదా? అయితే ఈ రోజే కదా 11వ రోజు, మరి మేము ఇంకా జీవించే ఉన్నాం కదా అన్నాడు ఆ మహారాజు గారు. అప్పుడు బ్రాహ్మణోత్తముడు అన్నాడు, ఓ మహారాజా, జ్యోతిష్యం ఎప్పుడూ కూడా అబద్ధం కాదండి. భగవంతుణ్ణి నమ్ముకొని ఆ జ్యోతిష్యం ఎవరైతే చెబుతారో ఆ జ్యోతిష్ ఎప్పుడూ కూడా జ్యోతిష్యము అబద్ధం కాదు, అవి అందులో నిజాలే ఉంటాయి. చెప్పగలిగినటువంటి వారు, అందరు కాదు, చెప్పగలిగినటువంటి వారు, బాగా తెలిసినటువంటి వాళ్ళు ఆ చెప్పగలిగితే అందులో నిజం ఉంటుంది. కనుక ఈ జ్యోతిష్యం ఎప్పుడు కూడా అబద్ధం కాదండి. సరే, జరిగేది జరగక మానదు, మీ రాత ఎలా ఉంటే అలా జరుగుతుందండి. అయితే ఈ బిడ్డకు నేను నామకరణము చేస్తున్నాను. ఆ నిండు చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో కానీ ఈ పిల్లవాడికి శరీరము వెతకి చూసినా ఎక్కడ మచ్చలేదు కనుక చంద్రహాసుడు అని నామకరణము జరిపించి ఆ వయోవృద్ధుడు బ్రాహ్మణోత్తముడు వెళ్ళి అలా కూర్చున్నాడండి. అలాంటి ఈ తరుణంలో ఏడుకొండలవాస వెంకటరమణ గోవింద, ఆపద మొక్కుల వార అనాథ రక్షక గోవింద, హర నమ పార్వతీపత హర మహాదేవ శంభో శంకర. అలాంటి మరి ఎప్పుడైతే భక్తులారా తిన్నగా ఆ మహానుభావుడు వెళ్ళి కూర్చున్నాడు బ్రాహ్మణోత్తముడు. ఇంతలో వైరి రాజులకు ఈ విషయం తెలిసింది. ఇది ఏమిటి, అంత వృద్ధుడై ఉండి కూడా అంతమంది ప్రజలను మరి ఎప్పుడైతే ఈ వయసులో కూడా ఆయనకు సంతానమా, వృద్ధుడైపోయాడు. ఇలాంటి ఈ వయసులో కూడా ఆయనకు కుమారుడు జన్మించాడు. ఈ వయసులో సంతానం ఏమిటి, మనం ఇప్పుడే వెళ్ళి ఆ రాజ్యం మీద దండెత్తి ఆ రాజ్యాన్ని మనం ఆక్రమించుకోవాలి అని ఆ వైరి రాజులందరూ కూడా అలా బయలుదేరి వచ్చారండి యుద్ధానికి. శంఖాలు పూరిస్తున్నారు, దుందుభీలు మ్రోగిస్తున్నారు, యుద్ధానికి రండి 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 అంటూ.
అలాంటి తరుణంలో ఒక భటుడు పరుగు పరుగున వచ్చాడు. జయము జయం మహారాజా. ఏం జరిగింది? ఏం లేదండి, ఇక్కడ వైరి రాజులు మన రాజ్యం మీదకి దండెత్తి వస్తున్నారు వారు. మరి మీరు ఇలాగే ఉన్నట్లయితే మన రాజ్యాన్ని వారు ఆక్రమించుకుంటారు మహారాజా, లేవండి, బయలుదేరండి అని ఎప్పుడైతే చెబుతూ ఉండగా అలాగేనని చెప్పి మహారాజు కూడా యుద్ధానికి బయలుదేరాడండి. అలా యుద్ధరంగంలో శత్రువులను చీల్చి చెండాడి వేస్తున్నాడు, భయంకరముగా యుద్ధము చేస్తున్నాడు. ఆ వైరి రాజులకు ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి, అంతమంది ప్రజలను అంతం చేస్తున్నాడు, వృద్ధుడైపోయి ఉన్నాడు, ఇక ఈతని జయించడానికి మన వల్ల కాదు, అధర్మ యుద్ధము చేయవలసిందిగా నిర్ణయించుకున్నారు ఆ దాయాదులు, ఆ వైరి రాజులందరూ కూడా. అలా నిర్ణయించుకొని అధర్మ యుద్ధం అంటే అందరూ కలిసి ఒక్కరిని నిరాయుధుణ్ణి చేసి చంపడం అన్నది, అందరూ కలిసి ఒక్కరిని నిరాయుధుణ్ణి చేసి చంపడం అన్నది అధర్మ యుద్ధం. మరి ధర్మ యుద్ధం అంటే ఎప్పుడైతే ఒక్కొక్కరుగా వచ్చి పోరాడతారే అది ధర్మ యుద్ధం అంటారు. అలాంటి ఆ తరుణంలో అధర్మ యుద్ధము చేయవలసిందిగా నిర్ణయించుకుని అలా కత్తులు తీసి మహారాజు గారి ఆ ఒరలో ఉన్నటువంటి కత్తులు తీసి ఒక్క వేటల్లా వేశారండి. మహారాజు గారు పట్టులో దిగి అమ్మా అంటూ అలా నేల మరిగి మరణించాడు మణిధర మహారాజు గారు. మరి.
శివాలయం నేను ఉంటాను వెంకటేశ్వర ప్రోగ్రాం పక్కన. నీకు నీ వరాలు చేస్తాను.